స్వరాజ్ అయితే కావ్య దగ్గరికి వచ్చి అయితే నీకు విషయం చెప్పాలని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు. అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సిగ్గుపడుతూ ఉంటుందన్నమాట. నీ నీ సహాయం కావాలి కావ్య, మన దుగ్గిరాల వంశం అంతా కూడా చిక్కుల్లో పడింది. వంద కోట్లు తాతయ్య గారేమో వాళ్ళ ఫ్రెండ్కి ఏమో షూరిటీగా ఇచ్చారు ఇప్పుడు అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అవును, మన మన తాతయ్య గారు ఇలా షూరిటీ ఇవ్వడం వల్ల ఆఫీస్కి అయితే వచ్చి కొంతమంది ఆఫీసర్స్ అయితే వంద కోట్లు ఇస్తారా లేదంటే లేదంటే మీ ఇల్లు జప్తు చేయమంటారా అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటంటే అలా అంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. జప్తు చేయమన్నారు, వంద కోట్లు అంటే ఇప్పుడు ఎలా తేవాలి అని చెప్పేసి అయితే వాళ్ళ ఆఫీస్కి వచ్చిన విషయం అంతా కూడా కావ్యకైతే చెప్తూ ఉంటున్నారనమాట. అక్కడున్న వచ్చిన ఆఫీసర్ అయితే వంద కోట్లు మీ తాతయ్య గారు షూరిటీగా వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చారు, అది మీరు ఇప్పుడు కడతారా వెంటనే, లేదంటే మీ ఇల్లు జప్తు చేయమంటారా అని చెప్పేసి అంటూ ఉంటున్నారు. నీ సహాయం కావాలి కావ్య అని చెప్పేసి అయితే చాలా బా చాలా బాధతో కావ్యతో చెప్తూ ఉంటున్నాడు అనమాట. చెప్పిన మాటలకి కావ్య అయితే చాలా బాధపడుతుంది. అక్కడ ఉన్న స్వరాజ్ అయితే తనని దగ్గరకు తీసుకొని చాలా బాధపడుతున్నారు. నువ్వే నాకు సహాయం చేయాలి అన్నట్టుగా కన్నీరు కారుస్తూ ఇద్దరు కూడా దగ్గర అయ్యారనమాట. If you like this video please like, share, subscribe.